Praise the Lord. ప్రియమైన దేవుని సంఘమా, ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభోదయం. ఈ రోజంతటిలో ప్రభు మనకు తోడై ఉండాలని ప్రభువు నామమును బట్టి చిన్న వాక్య భాగాన్ని ధ్యానించుకొని ప్రార్థన చేసుకుందాం. చూడండి, పరిశుద్ధ బైబిల్ గ్రంథము ఆదికాండము ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనములో నోవాహు యొక్క జీవితమును ఉద్దేశించి, అతని యొక్క వ్యక్తిత్వమును ఉద్దేశించి ప్రభు ఒక మాట మాట్లాడుతూ ఉన్నారు. చూడండి, ఆదికాండము ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనము. నోవహు వంశావళి ఇదే. నోవహు నీతిపరుడును తన తరములో నిందారహితుడును అయి ఉండెను. నోవహు దేవునితో కూడా నడిచినవాడు. Praise the Lord. చూడండి ప్రియమైన దేవుని సంఘమా, నోవహు యొక్క వ్యక్తిగత జీవితాన్ని ఉద్దేశించి ప్రభు మాట్లాడుతున్నారు. మనందరికీ తెలుసు, జలప్రళయంలో రక్షించబడిన కుటుంబము నోవహు కుటుంబము. మిగిలిన యావత్తు ప్రజానీకం అంతా కూడా ఆ జలప్రళయంలో మునిగి చనిపోవడం జరిగింది. కానీ నోవహు యొక్క కుటుంబము మాత్రమే, నోవాహు, నోవాహు భార్య, నోవాహు యొక్క ముగ్గురు కుమారులైనటువంటి షేము, హాము, యాపేతు, మరి అట్లాగే వారి భార్యలు, అంటే ముగ్గురు కోడళ్ళు, ముగ్గురు కుమారులు, భార్య, నోవాహు, ఇట్లా ఎనిమిది మంది మాత్రమే మరి ఆ ఓడలో ప్రవేశించడం జరిగింది. వారు మాత్రమే బ్రతకడం జరిగింది. ప్రియ దేవుని బిడ్డలారా, ఎందుకు నోవహుని మాత్రమే దేవుడు రక్షించాడు? మిగిలినటువంటి వంశ మిగిలినటువంటి యావత్తు ప్రజానీకమంతా కూడా ఎందుకు ఆ జలప్రళయంలో మునిగి చనిపోవడం జరిగింది అంటే, ప్రభువు స్పష్టంగా మనకు తెలియపరుస్తున్నది ఏమిటంటే, నోవహు నీతిపరుడుగా ఉన్నాడని, నోవహు తన తరములో అంటే తన జీవిస్తున్నటువంటి కాలంలో అనేక మంది ప్రజలు ఉన్నప్పటికీ కూడా నోవహు ఒక్కడే నిందారహితుడుగా, అంటే ఏ విధమైనటువంటి నింద తనపైన మోపడానికి వీలు లేకుండా అతడు నిందారహితమైనటువంటి పవిత్రమైన, పరిశుద్ధమైన, యథార్థమైనటువంటి జీవితాన్ని అతడు జీవించాడు. అట్లాగే అతడు దేవునితో నడిచినవాడు అని కూడా వాక్యం చెప్పబడుతుంది. దేవునితో నడవడం అంటే ఏంటి ప్రియ దేవుని బిడ్డలారా, గమనించండి. దేవునితో నడవడం అంటే దేవుడు ముందు నడుస్తూ ఉంటే వెనకాల నోవాహు నడవడము అనుకుంటున్నారా? అది కాదండి. దేవునితో నడవడం అంటే దేవునితో కలిసి నడవడం అనుకుంటున్నారా? అది కూడా కాదండి. మరి దేవునితో నడవడం అంటే ఏంటి అంటే, దేవుడు చెప్పిన ప్రతి మాట చొప్పున. ఉదాహరణకు అబ్రహాము దేవునితో నడిచాడు.
ఏ విధంగా నడిచాడు? అబ్రహామా, నేను చూపించు దేశమునకు నువ్వు వెళ్ళు అని అబ్రహామును దేవుడు పిలిచాడు. దేవుడు పిలిచినప్పుడు అబ్రహాము ఎక్కడికి వెళ్ళాలి ప్రభువా? అక్కడ వసతులు ఉంటాయా? అక్కడ పరిస్థితులు ఎలా ఉంటాయి? నేను అక్కడ ఎక్కడ ఉండాలి? ఏమి చేయాలి? ఎలా బ్రతకాలి? ఈ విషయాలు ఏవి కూడా అబ్రహాం అడగలేదు. నువ్వు పద, నీ తల్లిదండ్రులను విడిచిపెట్టి నీ కుటుంబంతో నీ భార్యను తీసుకుని నువ్వు పద అన్నప్పుడు అతడు మరి ముందుకు సాగడం జరిగింది. అంటే దేవునితో నడవడం అంటే ప్రభువైన దేవుడు నీకేది చెబుతుంటే ఆ విషయమును గురించి నువ్వు ముందుకు సాగటమే. నేను ఎందుకు ఇలా చేయాలి, నేను ఇలా చేస్తే నాకు ఇబ్బంది కలుగుద్దేమో, నష్టం వస్తుందేమో, కష్టం వస్తుందేమో అని నువ్వు ఆలోచించడం కాదు. కానీ దేవుడు చెప్పిన ప్రతి మాట చొప్పున ముందుకు సాగటమే దేవునితో నడవడం అంటారు. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నోవహు తన తరము వారిలో రక్షించబడినట్లుగా మనం చూస్తున్నాం. అబ్రహాముకి దేవుడు డెబ్బై ఐదు సంవత్సరాల వయసు ఉన్నప్పుడు ప్రామిస్ చేశాడు. దేవుడు పిలిచాడు. అబ్రహాము దేవుని పిలుపు మేరకు లోబడి దేవుని చిత్తానుసారముగా దేవుడు చెప్పినట్లుగా ముందుకు సాగాడు. మరి అనేక ప్రజానీకానికి, విశ్వాసులకు తండ్రిగా అబ్రహామును దేవుడు చేశాడు. ప్రియ దేవుని బిడ్డలారా, దీవించబడిన, ఆశీర్వదించబడిన గొప్ప ఉన్నత స్థితిలోనికి చేర్చబడినటువంటి ప్రతి భక్తుడు, ప్రతి విశ్వాసి, వీరంతా కూడా ఖచ్చితంగా దేవుని మాట విని దేవునికి లోబడినటువంటి వారే. దేవుడు ఎంతగా హెచ్చిస్తాడో, ఎంతగా దీవిస్తాడో, ఎంత ఉన్నతమైన స్థితిలో నిన్ను ఉంచుతాడో అది మనుష్య హృదయమునకు గోచరము కాదు. ఆయన చేసే కార్యాలు కంటికి కనబడనివిగా, చెవికి వినబడనివిగా, హృదయమునకు గోచరము కానివిగా ఉంటాయి. ప్రియ దేవుని బిడ్డలారా, యథార్థమైన హృదయము, నీతిగల ప్రవర్తన, దేవుని మాట విషయంలో దేవుడు సేవకుడి ద్వారా మాట్లాడుతున్నప్పుడు ఆ మాట దేవుడే నాతో మాట్లాడుతున్నాడు అనేటటువంటి ఒక పరిపూర్ణమైన విశ్వాసముతో కుడికి కానీ ఎడమకు కానీ తొట్టిల్లకుండా చక్కగా ఆ మాటను పట్టుకుని ముందుకు సాగగలిగితే ఖచ్చితమైన దీవెనలు, సంతోషకరమైన జీవితము, మరణం తర్వాత ఉన్న నిత్య జీవితాన్ని మీరు స్వతంత్రించుకుంటారు. దేవుడి మాటలను దీవించి ఆశీర్వదించునుగాక. అట్లాంటి ఉన్నతమైన జీవితాన్ని ఈరోజు ఎంతమంది బిడ్డలైతే ఈ ఉదయపు వేళ ఈ వాక్య భాగాన్ని వింటున్నారో, ఈ ప్రార్థనల్లో ఏకీభవిస్తున్నారో వారందరికీ, ఏఎల్ఎం సంఘం అంతటికీ దేవుడు అందించునుగాక. ఆమెన్. ప్రార్థన చేసుకుందాం.
స్తోత్రము నాయన. పరిశుద్ధాత్మ తండ్రి, కృపామయుడ, దయామయుడ, జీవము కలిగిన యేసయ్య, నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నా. ఇదిగో ప్రభువా, నోవహు ఏ విధముగా నిందారహితుడుగా జీవించాడో, నీతిమంతుడుగా జీవించాడో, అయ్యా మరి వాడబారని స్వాస్థ్యమునకు వారసుడయ్యాడో, యావత్ ప్రజానికమంతా జలప్రలయంలో మునిగి చనిపోతుంటే నోవాహు మాత్రమే, నోవాహు కుటుంబము మాత్రమే ఏ విధంగా రక్షించబడిందో మేము చూసి ఉన్నాం, మేము విని ఉన్నాం. అయ్యా అయ్యా ప్రభా, ఇదిగో తండ్రి నాయన, మమ్మలను కూడా అయ్యా ఈ మాటలు వినుచున్న ప్రతి బిడ్డను కూడా, ఈ ఎల్ఎం సంఘములన్నింటినీ కూడా నిందారహితులుగాను యథార్థవంతులుగాను నీ మాట యందు విధేయత కలిగి నీతో నడిచే బిడ్డలుగాను దీవించి ఆశీర్వదించండి. మీరు తోడై ఉండండి. నీ ఆత్మశక్తితో, నీ అగ్ని అభిషేకము కృపతో, మేలుతో ప్రతి ఒక్క బిడ్డను మీరు నింపండి ప్రభు. నీకు స్తోత్రాలు నాయన. అట్లాగే ఇదిగో ప్రభు, బిడ్డలు చేస్తున్న ప్రతి పనిలో కూడా మీరు తోడుగా ఉండండి. నీ మెండైన దీవెన ఆశీర్వాదాలు, సమృద్ధి, సంతోషము వారికి దయచేయండి ప్రభు. బిడ్డలు చేస్తున్న చేతి వృత్తి పనులు, ఉద్యోగ వ్యాపారాలు, పాడి పంటలు, పశు సంపద, చేపల రొయ్యల చెరువులు, వ్యవసాయము, ట్రాన్స్పోర్ట్ బిజినెసెస్, ఇంకా బిడ్డలు ఏదైతే చేస్తూ ఉన్నారో వాటన్నిటి విషయాల్లో నీ దీవెన దయచేయమని ప్రార్థిస్తున్నాను. నీ కృపా కనికరములు దయచేయమని ప్రార్థిస్తున్నాను. వారికి ఉన్న ఆర్థికపరమైన ఇబ్బందుల నుంచి, అప్పుల భారం, వడ్డీల భారం, సమస్త బంధకాల నుంచి విడిపించండి. కోర్టు సమస్యల నుంచి విడిపించండి. ఇంకా ఇతరత్ర ప్రభా నాయన ఏ ఇబ్బందికరమైన పరిస్థితుల మధ్య వారు కన్నీరు విడుస్తూ ఉన్నారో ప్రభా, వారికి అన్నిటికీ సమాధానం దయచేయండి. వారి దుఃఖాన్ని సంతోషంగా మార్చండి ప్రభు. నీకు స్తోత్రాలు. అట్లాగే ఈరోజు పుట్టినరోజు, పెళ్లి రోజు వేడుకలు జరుపుకుంటున్న బిడ్డలకు నీ మెండైన దీవెన ఆశీర్వాదాలు దయచేయండి నాయన. నీకు స్తోత్రాలు తండ్రి. అట్లాగే ప్రభు, ఎంతమంది బిడ్డలైతే అనారోగ్యంతో బాధపడుతూ ఉన్నారో వారందరినీ కూడా మీరు దర్శించండి. శిరస్సు నుంచి పాదము వరకున్న సమస్త బలహీనతను తీసివేయండి ప్రభు. సంపూర్ణ స్వస్థత దయచేయండి. ఇదిగో ప్రభు, తల సంబంధిత వ్యాధుల నుంచి విడిపించండి. చెవి, ముక్కు, గొంతు, నోరు, అయ్యా అయ్యా కన్ను, పన్ను సమస్త బలహీనతల నుంచి, వ్యాధుల నుంచి విడిపించండి. బ్రెయిన్ ట్యూమర్స్ నుంచి విడిపించండి. సైనస్ నుంచి, మైగ్రేన్ నుంచి విడిపించండి. ప్రతి విధమైన ఫిట్స్ నుంచి విడిపించండి. బ్రెయిన్ ట్యూమర్స్ నుంచి విడిపించండి. అయ్యా థ్రోట్ ఇన్ఫెక్షన్స్ నుంచి, థైరాయిడ్ నుంచి విడిపించండి. నేను అయ్యా స్పాండిలైటిస్ని విడిపించండి. నేను ప్రతి బలహీనతను, చీకటిని పారద్రోలని తండ్రి. అపవాది క్రియలు లయపరచండి అయ్యా. నీ ఆత్మశక్తితో, నీ అగ్ని అభిషేకము కృపతో, మేలుతో నింపండి ప్రభు. నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు తండ్రి నాయన. అయ్యా గుండె సంబంధిత, లివర్ సంబంధిత, కిడ్నీ సంబంధిత ప్రతి వ్యాధి నుంచి విడిపించండి నాయన. అయ్యా అయ్యా ప్రభు, గ్యాస్ సమస్యను విడిపించండి నాయన. ప్రతి విధమైన స్కిన్ ఇన్ఫెక్షన్స్ని విడిపించండి ప్రభు. నీకు స్తోత్రాలు అయ్యా. ప్రతి విధమైన క్యాన్సర్, హెచ్ఐవి, షుగర్, బీపీ ఇట్లాంటివన్నీ కూడా నేను స్వస్థపరచండి, నార్మల్ చేయండి. సంపూర్ణ ఆరోగ్యాన్ని బిడ్డలకు అనుగ్రహించండి నాయన. ప్రతి విధమైనటువంటి నాయన అయ్యా అయ్యా వెన్నుపూస సంబంధిత వ్యాధుల నుంచి విడిపించండి నాయన. ప్రతి విధమైన బ్యాక్ పెయిన్ నుంచి, ప్రతి విధమైన పెయిన్స్ అన్నిటి నుంచి విడిపించండి నాయన. పైల్స్ నుంచి, ఫిషెస్, లోటిస్ నుంచి విడిపించండి. సమస్త బలహీనతలు, చీకటి శక్తులు, అపవాది క్రియలు, దుష్ట దురాత్మ బంధకాలు అన్నిటి నుంచి విడిపించండి ప్రభు. నీ స్తోత్రాలు తండ్రి నాయన. అట్లాగే మోకాళ్ళ నొప్పులు, అరికాళ్ళ మంటలు, తిమ్మిర్ల నుంచి, సమస్త వ్యాధి నుంచి, ఉబ్బు నరాల సమస్య నుంచి అయ్యా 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 అట్లాగే నాయన అయ్యా గర్భాశయ సమస్యల నుంచి నాయన ప్రభు తండ్రి, యూరినరీ ట్రాక్ ఇన్ఫెక్షన్స్ నుంచి విడిపించండి అయ్యా ఇర్రెగ్యులర్ పీరియడ్స్ నుంచి విడిపించండి, నార్మల్ చేయండి, సమస్త బలహీన విడిపించండి, ప్రతి విధమైన గలిబిలి నుంచి విడిపించండి, చీకటి శక్తుల ప్రభావము, దుష్ట దురాత్మల బంధకాలన్నింటిని విడిపించి ప్రతి బిడ్డకు కూడా సంపూర్ణమైన ఆరోగ్యము, సంతోష, సమాధానము, క్షేమము, దీవెన, ఆశీర్వాదం సమృద్ధిగా దయచేసి ప్రతి బిడ్డను కూడా దీవించి ఆశీర్వదించమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. God bless you. దేవుడు మీ అందరినీ దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.